Palamuru జిల్లా అంటేనే వలసల జిల్లాగా చెప్పుకుంటారు. ప్రస్తుతం Mahabubnagar జిల్లానే మొదటగా Palamuru జిల్లా అనే పేరుతో పిలిచేవారు. కృష్ణానది, తుంగభద్ర నదులు రాష్ట్రంలోనే మొదటగా Mahabubnagar జిల్లాలో ప్రవేశిస్తాయి. ఈ Palamuru జిల్లాలో జటప్రోలు సంస్థానం, Kollapur సంస్థానం, గద్వాల సంస్థానం, పాల్వంచ సంస్థానం, Wanaparthy సంస్థానం, గోపాల్పేట్ సంస్థానం, అమరచింత సంస్థానం, పాన్గల్ సంస్థానాలు స్వాతంత్రానికి ముందు ఈ జిల్లాలో ఉండేవి. ఉమ్మడి Mahabubnagar జిల్లా భౌగోళికంగా Telangana రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా. Mahabubnagar జిల్లాలో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలున్నాయి. కురుమూర్తి దేవస్థానం, ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు, మన్యంకొండ దేవాలయం, కోయిల్సాగర్ ప్రాజెక్టు, గద్వాల కోట, శ్రీరంగాపూర్ టెంపుల్, Kollapur సంస్థాన కోట, ఉమామహేశ్వర క్షేత్రం, బీచ్పల్లి టెంపుల్, మల్లెల తీర్థం, Alampur జోగులాంబ టెంపుల్, రాజోలి కోట, పాన్గల్ కోట, somasila కృష్ణానది అందాలు మరియు దేవాలయాలు, Mahabubnagar PillalaMarri మొదలైన ప్రదేశాలు పర్యాటకులను ఫిదా చేస్తాయి. ఈ Mahabubnagar ప్రాంతంలో పాలు పెరుగు సమృద్ధిగా దొరకడంతో ఈ ప్రాంతాన్ని Palamuru అని పిలిచేవారు. ఆ తర్వాత రుక్మమ్మపేట అని పిలిచేవారు. ఆ తర్వాత 1890 సంవత్సరంలో hyderabad సంస్థాన పరిపాలకుడైన మహబూబ్ అలీఖాన్ పేరు మీదుగా Mahabubnagar అని మార్చబడింది. Mahabubnagar జిల్లాలో 2008 సంవత్సరంలో Palamuru విశ్వవిద్యాలయం స్థాపించబడింది. Palamuru విశ్వవిద్యాలయం దేశంలోనే లార్జెస్ట్ బేర్ ఫుట్ వాక్ అనే అంశంలో గిన్నిస్ రికార్డ్ సాధించిన తొలి విశ్వవిద్యాలయంగా వాసికెక్కింది. ప్రపంచంలోని మామిడి పండ్లకు పేరుగాంచిన Kollapur మామిడి మన Mahabubnagar జిల్లాలోనే ఉంది. ఐదో శక్తిపీఠమైన Alampur జోగులాంబ టెంపుల్ మన Palamuru జిల్లాలోనే ఉంది. PillalaMarri ఇది దాదాపు 700 సంవత్సరాల వయసు కలిగిన మహావృక్షం. Mahabubnagar పట్టణ చివర ప్రశాంతమైన వాతావరణంలో PillalaMarri ఉంటుంది. PillalaMarri TelanganaTourism ప్రదేశాల్లో ఒకటి. పిల్లలమర్రిని Mahabubnagar జిల్లా సింబల్గా గుర్తిస్తారు. రామాయణ కావ్యంలో పేర్కొనబడిన జటాయు పక్షి రావణాసురుడితో పోరాడి నేలకొరిగిన ప్రాంతం జటప్రోలు ఈ జిల్లాలోనిదే. పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన 12 మెట్ల Kinneramogulaiah గారిది కూడా మన Palamuru జిల్లానే.
Shri Darshanam Mogulya, Kala Lok Sangeet.
Kinneramogulaiah వాయిద్య కథలో ఉన్న మన రియల్ హీరోస్ అయిన పండుగ సాయన్న, పాన్గల్ మియా సౌది కూడా మన Mahabubnagar జిల్లానే. వీరి కథలను పేదలకు దాన ధర్మాలు చేసిన ప్రజానాయకులుగా జనాలు చెప్పుకుంటారు. hyderabad రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి అయిన బూర్గుల రామకృష్ణారావు మహబూబ్నగర్కి చెందిన పోరాట యోధుల్లో ముఖ్యుడు. అలాగే సురవరం ప్రతాప్ రెడ్డి, వందేమాతరం రామచంద్రరావు, రాజబహదూర్ వెంకట్రామరెడ్డి, బి సత్యనారాయణ రెడ్డి, గడియారం రామకృష్ణ శర్మ మన Palamuru జిల్లాకు చెందిన మహనీయులు. ఈ ప్రాంతాన్ని ఎంతో మంది రాజులు పరిపాలించారు. మొదటగా మౌర్య సామ్రాజ్యం, శాతవాహన రాజ్యం, చాళుక్య రాజ్యం, రాష్ట్రకూట రాజ్యం, కాకతీయ రాజ్యం, బహమనీ రాజ్యం, కుతుబ్ షాహీ రాజ్యం, మొఘల్ సామ్రాజ్యం, నిజాం రాజ్యం చివరగా పరిపాలించాయి. స్వాతంత్రం అనంతరం hyderabad సంస్థానం భారతదేశంలో కలిసేంత వరకు కూడా నిజాం రాజ్యంలో భాగంగానే ఈ Mahabubnagar జిల్లా ప్రాంతం కొనసాగింది. ప్రస్తుతం Mahabubnagar జిల్లా Telangana రాష్ట్ర జిల్లాలో ఒకటి. Telangana రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన KCR గారు Mahabubnagar జిల్లా మంత్రిగా పనిచేశారు. Telangana రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి అయిన Revanthreddy గారిది మన Mahabubnagar జిల్లానే.
మన కాలపు మహనీయుడైన ప్రజాకవి గోరటి వెంకన్న మన Palamuru బిడ్డే అన్న సంగతి మరవద్దు. ప్రపంచం తన వైపు చూసేలా చేసిన మన డైరెక్టర్ Nagashwin గారిది మన పాలమూరే. ప్రభాస్ నటించిన కల్కి 2898 AD cinema director అయిన Nagashwin గారు ప్రపంచం Palamuru వైపు చూసేలా చేశారు. అలాగే మన అచ్చంపేట్ నల్లమల్ల ముద్దుబిడ్డైన మన హీరో Vijaydevarakonda గారిది కూడా మన Mahabubnagar జిల్లానే. Mahabubnagar జిల్లాకి దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు సౌకర్యం, రోడ్డు సౌకర్యం ఉన్నాయి. దేశంలో అతి పొడవైన జాతీయ రహదారి అయిన నేషనల్ హైవే 44 Mahabubnagar జిల్లా గుండా వెళ్తుంది. Palamuru జిల్లాలో మొత్తం 30 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అందులో Mahabubnagar, shadnagar, gadwal, jadcharla రైల్వే స్టేషన్లు ముఖ్యమైనవి. Palamuru జిల్లాలో గ్రానైట్ రాయి విరివిగా లభిస్తుంది. ఉమ్మడి Mahabubnagar జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాలు ఉన్నాయి. Telangana రాష్ట్రంలో ఉన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఈ జిల్లాలోనే ఉంది. మన పాలమూరులో వరి, పత్తి, వేరుశనగ పంటలు ప్రధానంగా రైతులు పండించే పంటలు. సరళసాగర్ ప్రాజెక్టు సైఫర్ సిస్టంతో కట్టబడిన ఆసియాలోని తొలి ప్రాజెక్టు. పట్టు చీరలకు పేరొందిన Narayanapet మన పాలమూరులో ఉంది. అలాగే చేనేత వస్త్రాలకు పేరుగాంచిన రాజోలి కూడా మన పాలమూరులోనే ఉంది. మన Mahabubnagar జిల్లాలో అమ్రాబాద్, అచ్చంపేట, Kollapur ప్రాంతాల్లో దట్టమైన నల్లమల్ల అడవి విస్తరించి ఉంది. 1959 సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ గారు రాష్ట్రంలోనే మొట్టమొదటి పాలిటెక్నిక్ కళాశాలని Wanaparthy లో ప్రారంభించారు. ఇది మన పాలమూరులోనే ఉంది. నాయనపల్లి మైసమ్మ టెంపుల్ మన పాలమూరులోనే ఉంది. ఇక్కడికి అధిక సంఖ్యలో ప్రజలు కుటుంబ సమేతంగా వచ్చి దేవతకు మొక్కులు చెల్లించి యాటలు కోళ్ళు కోసుకొని ఇక్కడే వండుకొని తింటారు. ప్రతి ఆదివారం నాయనపల్లి మైసమ్మ దగ్గర పెద్ద జాతర వాతావరణం నెలకొంటుంది. ఫ్యామిలీస్ దావత్కు పర్ఫెక్ట్ ప్లేస్ మన నాయనపల్లి మైసమ్మ టెంపుల్. Palamuru కోలాటం పాటలకు బాగా ఫేమస్. ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఫోక్ సాంగ్స్ అన్ని దాదాపు మన Palamuru నుండి పుట్టిన పాటలే. మన Palamuru కోలాటం పాటలు ఒరిజినల్ పాటలు ఏవేవో ఒకసారి 2-2 సెకండ్స్ అబ్జర్వ్ చేయండి.
జాలే ఓసినవేమయ్యా ఓ సంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా.
శనియసేన్ల నిలవాడి చేతులియావే సింధూరాల తువాల చేతులియావే.
జిల్లేడమ్మ జిట్ట మన బతుకాగం చెయ్యవట్టిరి జిల్లేడమ్మ జిట్ట.
ఎదవీన ఉండేటి గమగమ గంధాలు సందామయ్యలో నా రైకె ముడి విన.
ఇవన్నీ కూడా మన Palamuru నుండి పుట్టిన కోలాటం పాటలే.
బతుకు తెరువు కని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ.
Mahabubnagar జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు అధిక సంఖ్యలో ప్రజలు వలసలు వెళ్తుంటారు. ఇప్పటికీ కూడా Mahabubnagar జిల్లాని వెనుకబడిన జిల్లాగానే గుర్తిస్తారు. కానీ నిజానికి మన పాలమూరులో ఎందరో మహనీయులు ఉన్నారు. మన Mahabubnagar జిల్లాకి గొప్ప చరిత్ర ఉంది. Mahabubnagar జిల్లా ఎన్నో చారిత్రక కట్టడాలకు, కోటలకు, నదులకు, సుందరమైన ప్రదేశాలకు నిలయం. ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చిన సాయికృష్ణ మీసాలది మన పాలమూరే. ఈ వీడియో ద్వారా మన Palamuru హిస్టరీ గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా Palamuru గురించి మీకు తెలిసిన విషయాలు ఏవైనా ఉంటే కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు తెలుసుకుంటారు. మీది Palamuru జిల్లాలోని ప్రాంతం అయితే మీ ఊరి పేరుని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన Palamuru హిస్టరీ వీడియోని అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల.